ప్రకాశం బ్యారేజీ వద్ద చిక్కుకున్న బోట్ల వెలికితీత ప్రక్రియ యుద్ధ ప్రాతిపదికన కొనసాగుతుంది. నిన్న ఒక పడవను ఒడ్డుకు తెచ్చిన సిబ్బంది ఇవాళ మిగతా పడవలను బయటకు తెచ్చేందుకు తీవ్రంగా శ్రమిస్తున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి సూర్యారావు ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
నరీష, ప్రకాశం బ్యారేజ్ దగ్గర బోట్ల తొలగింపు ప్రక్రియ అనేది కొనసాగుతుంది. నిన్న రాత్రి విజయవంతంగా ఒక బోటును తీశారు బయటికి. దీన్ని పున్నమగడ దగ్గరికి చేర్చారు అతి కష్టం మీద. ఇవాళ రెండో బోటు కూడా తీయడానికి ప్రయత్నాలు ముమ్మరం చేశారు. ఇప్పటికే గజేతగాళ్ళు, అధికారులు, ఇంజనీర్లు ఈ దిశగా ప్రణాళికను అమలు చేస్తున్నారు. ప్రస్తుతం మనం చూడొచ్చు, రెండో బోటు అక్కడే నీటిలో తేలాడుతూ ఉంది. కాకపోతే దాన్ని రప్పించడానికి చాలా శ్రమించాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇప్పటికే పలు మార్గాల ద్వారా ఈ బోట్లను రప్పించేందుకు అధికారులు ప్రయత్నాలు చేశారు. మూడు రకాల ప్రయత్నాలు విఫలం కాగా వాటర్ లోడింగ్ అనే ప్రక్రియ ద్వారా నాలుగవ విధానం ద్వారా మొదటి బోటును రప్పించగలిగారు. ఈ రెండో బోటును కూడా రప్పించడానికి అయితే ప్రయత్నాలు చేస్తున్నారు. మరోవైపు ఈ కొక్కిలు అమర్చిన తాళ్ళు తెగిపోతున్నాయి పదే పదే. దీనివల్ల కాస్త ఆటంకం ఏర్పడుతున్నప్పటికీ పట్టువదలని విక్రమార్కుల్లా వీళ్ళంతా కూడా శ్రమిస్తున్నారు. ప్రస్తుతం ఇంకా మరో రెండు బోట్లు, పెద్ద బోట్లు, అలాగే ఇంకో చిన్న బోటు ఇంకా ఇరుక్కుపోయాయి. వీటిని బయటికి లాగే ప్రక్రియ అయితే ప్రస్తుతం కొనసాగుతుంది. మరోవైపు కొక్కేలు అమరుస్తుండగా ఇవి మాట మాటకి తెగిపోతున్నాయి. ఇవి టన్నుల కొద్దీ ఈ బరువును లాగే సామర్థ్యం ఉంది ఈ కుక్కేలకి. 14 ఇనుప కుక్కేలు అమర్చారు ఇంజనీర్లు, అయినా కూడా ఇవి తెగిపోతున్నాయి. ఒక్కొక్క 40 టన్నుల బరువు ఉంది పడవ. ఈ అలాగే నీరు చేరడంతో ఈ 100 టన్నుల వరకు వెయిటేజ్ ఉంది. దీన్ని ఈ సమయంలో లాగటం అనేది కాస్త ఇబ్బందికర పరిస్థితి అయినప్పటికీ కూడా ఈ ప్రయత్నాలు అయితే చేస్తున్నారు ప్రస్తుతం ఇంజనీర్లు కానీ అధికారులు కానీ. ప్రస్తుతం మనం చూడొచ్చు, ఇక్కడ ఇనుప కుక్కీల ద్వారా, క్రేన్ల ద్వారా ఆ పడవను బయటికి రప్పించే ప్రయత్నాలు చేస్తున్నారు సిబ్బంది. కొంతమంది ఇప్పటికే గజేతగాళ్ళు, అలాగే అబ్బులు బృందం టీం ఈ దిశగానే ప్రయత్నాలు ప్రారంభిస్తుంది. తెగిపోయిన కుక్కే స్థానంలో కొత్త వాటిని అమరుస్తూ ఈ ప్రక్రియ అనేది నిరంతరం కొనసాగుతుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని ఒక ప్రతిష్టాత్మకంగా భావించడంతో నిన్న విజయవంతంగా ఒక పడవను తేగలిగారు ఒడ్డుకి. ఇంకా రెండు పడవలు పెద్దవి, ఒక పడవ చిన్నది ఇంకా ఇరుక్కుపోయి ఉన్నాయి. వీటిని బయటికి తేవటం అనేది సవాల్గా మారింది. ప్రస్తుతం రెండో బోట్ అయితే తేలియాడుతూ కనిపిస్తుంది, కానీ ఇది నీటితో నిండడం వల్ల, భారీ బరువు ఉండడం వల్ల దీన్ని అంత సులువుగా బయటకు వచ్చే అవకాశం లేదు. అందుకే శ్రమిస్తున్నారు అధికారులు కానీ, ఇంజనీర్లు కానీ, ఈ అబ్బుల బృందం కానీ. ప్రస్తుతం అయితే ఇక్కడ పరిస్థితి అయితే ఇంకా ఈ రెండో బోటు తీసే ప్రక్రియ అయితే ప్రస్తుతం కొనసాగుతుంది. మరోవైపు ఈ నాలుగో ప్రక్రియ, వాటర్ లోడింగ్ ప్రక్రియ ఏదో ఉందో దీన్ని విజయవంతం కావడం వల్ల దీన్నే కొనసాగించాలని కూడా అధికారులు ప్రయత్నిస్తున్నారు. మొత్తం మీద రెండో బోటు బయటికి తీసే ప్రక్రియ అయితే ఇంకా కొనసాగుతుంది. నరీష, ఇది వాటర్ స్టూడియో.
సూర్యారావు, ధన్యవాదాలు సూర్యారావు.